sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీరాముడి రాజ్యంలో నవవిధ భక్తి రాజ్యమేలేది. ముఖ్యంగా శ్రవణం, స్మరణ అనేటువంటిది నిరతము రామరాజ్యంలో జరిగేది. ఎప్పుడూ కూడా రామకథ కీర్తనలు, రామకథ శ్రవణం ప్రతి పల్లె పల్లెన వాడవాడన జరుగుతూ ఉండేవి. అంతేకాదు, ప్రతి జీవి కూడా రామనామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలతో అవి పలికేటువంటివి. అంత మహాద్భుతంగా నవవిధ భక్తిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటివి శ్రవణం, కీర్తనం, స్మరణ అనేటువంటిది ఎప్పుడూ నిరంతరం జరుగుతూ ఉండేది. అందుకనే శ్రీ సద్గురు సాయిబాబా కూడా తన భక్తులకు ఎప్పుడూ ఈ మూడు ఉపాసనలే చెప్పేటువంటి వారు. అనునిత్యము గురు కథాశ్రవణం, అనునిత్యము నాలీలల స్మరణ ఎవరైతే చేస్తారో వారి జీవితాలు తీరం చేర్చబడతాయని చెప్పేవారు. అంతేకాదు, సంసారం అనేటువంటి సముద్రంలో sai కథలు లీలలు దీపపు స్తంభాల్లాగా ఉపయోగపడతాయి. నీ నావ గమ్యం చేరాల్సినటువంటి చోటుకు చేరడానికి నీకు సముద్రంలో నావికుడికి దీపపు స్తంభాలే ప్రధానమైనటువంటి ఆధారం. కాబట్టి నా కథలు లీలలు మీరు సంసారం అనేటువంటి సాగరాన్ని దాటడానికి దీపపు స్తంభాలుగా అవి ఉపయోగపడతాయని చెప్పారు. ఈరోజు మనందరము కూడా శ్రవణ లాలసతో ఉండడానికి కారణమేమిటి? ఎవరైతే కలియుగంలో సద్గురువును ఆశ్రయిస్తారో వారికి మాత్రమే శ్రవణాసక్తి పెరుగుతుంది. శ్రవణాసక్తి లేనటువంటి వారి నుండి మోహం దూరం కాబడదు. శ్రవణం అనేటువంటిది మోహాన్ని దూరం చేసి స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. ఈరోజు గురు కథా శ్రవణం చేసేటువంటి మనకు దేనిపైన మోహం అనేటువంటి ఉండదు. మొదట సద్గురు పాదాల వద్దకు చేరినటువంటి మనకు మోహం అనేటువంటిది విపరీతంగా మనల్ని బాధిస్తూ ఉండేది. మనకు దక్కనటువంటి దాని పట్ల, మనకు అందనటువంటి దాని పట్ల మోహం, ఆ మోహంతోనే దుఃఖం, ఆ దుఃఖంతోటే అనేక కష్టాలను మనం కొని తెచ్చుకునేటువంటి వాళ్ళం. ఎప్పుడైతే మనము శ్రవణమనేటువంటి సాగరంలో మరలా మరలా మునిగి జ్ఞానరత్నాలను ఏరుకునేటువంటి పనిలో ఉంటామో అప్పుడు మనకు మోహం అనేటువంటిది అస్సలు ఉండదు. బాబా తన వద్దకు వచ్చేటువంటి భక్తుల చేత అనేక ఆధ్యాత్మిక గ్రంథాలను చదివించేటువంటి వారు. అంతేకాదు, ప్రతిరోజు కూడా దీక్షిత్ వాడలో గ్రంథ పారాయణ పఠనం ఉండేది. భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి శ్రవణం చేసేటువంటి వారు.
సచ్చరితలో శ్రవణానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా వివరిస్తారంటే, దీక్షితు భావార్థ రామాయణాన్ని చదువుతున్నటువంటి సందర్భంలో ఒక తేలు ఉన్నట్టుండి హేమాడ్ పంతు ఉత్తరీయం పైన ఉంటుంది. అది చూసినటువంటి ఆయన దానిని ఏమీ కూడా అనకుండా, ఎందుకంటే తేలు తేలు అంటే అక్కడ శ్రవణం చేస్తున్నటువంటి వారు ఆ శ్రవణంలో నుంచి బయటికి వస్తారు, వారికి డిస్టర్బ్ అవుతుంది. అందుకని ఏమాత్రం కూడా హేమాడ్ పంతు జంకడు. ఆ తర్వాత మెల్లగా కథ అయిపోయిన తర్వాత ఆ తేలును ఉత్తరీయంలో చుట్టి బయటపడేసి వస్తాడు. దానికి సంబంధించి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేస్తాడు. తేలు క్రూర జీవియే, కానీ అది శ్రవణ లాలసతో తన యొక్క అస్తిత్వాన్ని మర్చిపోయింది. తేలు యొక్క నైజమేమిటి? భుజం పైకి ఎక్కిందంటే మనిషి శరీరం యొక్క వాసన అది చూసిందంటే ఖచ్చితంగా అది కరవాల్సిందే, కుట్టాల్సిందే. కానీ అక్కడ జరుగుతున్నటువంటి శ్రవణంలో మునిగిపోయి తన యొక్క అస్తిత్వాన్ని మర్చిపోయిందని చెప్పి రాస్తారు. అంటే శ్రవణానికి ఉన్నటువంటి మహిమ ఇది. అందుకనే సచ్చరితలో అనేక సందర్భాల్లో హేమాడ్ పంత్ రాస్తారు, గురు కథాశ్రవణం ఇది ఒక్కటి మాత్రమే మన జీవితాలను పావనం చేస్తుందని చెప్పి రాస్తారు. ఎందుకంటే గురు కథాశ్రవణాన్ని మనం చేస్తున్నన్ని రోజులు కూడా దాన్ని ఎంతగా మనం పెంచుకుంటే అంతగా మనలో ఉన్నటువంటి చెడు సంస్కారాలు తొలగిపోతాయి. అంతేకాదు మన అస్తిత్వమే మారిపోతుంది. కలియుగంలో నరుడు రాక్షస గుణాలతో ఉద్భవిస్తాడు. అటువంటి రాక్షస గుణాలను పూర్తిగా తొలగించేటువంటిది ఒక్క శ్రవణం మాత్రమే. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు కేవలం మనలాగా భజనకు, అర్చనకు, పూజకు మాత్రం పరిమితం కాలే. శ్రీకృష్ణ కపర్ధే లాంటి వారు భావార్థ రామాయణము, అదేవిధంగా యోగవాసిష్టం అనేటువంటి గ్రంథాలను పారాయణ చేసేవారు. ఆ గ్రంథాలను పారాయణ చేయమని చెప్పి baba స్వయంగా శ్రీకృష్ణ కపర్దేకి చెప్పారు. దీక్షిత్ లాంటి వారు జ్ఞానేశ్వరి, భావార్థ రామాయణం ఇలాంటి పుస్తకాలను నిత్యకృత్యంగా వారు పారాయణ చేసేటువంటి వారు. షిరిడీకి అనేక ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ఎక్కడైతే సద్గ్రంథ పారాయణ జరుగుతుందో అక్కడ శ్రవణానికి వెళ్ళి కూర్చునేటువంటి వారు. baba తన భక్తులను శ్రవణమనేటువంటి సాధన వైపు అనేక సందర్భాల్లో మళ్లించారు. అంతేకాదు, వారు మహాసమాధి సందర్భంగా రామ విజయం అనేటువంటి గ్రంథాన్ని పారాయణ చేయించుకుంటారు.
అంటే కలియుగంలో శ్రవణం అనేటువంటిది ఎంత కీలకమో baba అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అందుకనే baba మనందరి కోసము అద్వితీయమైనటువంటి గురు కథ అనేటువంటి శ్రీ sai సచ్చరితను మనకు అందించారు. అత్యంత సరళంగా శ్రీ sai సచ్చరితను చదువుతుంటే రామాయణాన్ని అవలోకనం చేసినట్టుంటుంది. శ్రీ sai సచ్చరితను చదువుతుంటే భాగవతాన్ని కళ్ళతో దర్శించినట్టు ఉంటుంది. రామాయణ ధర్మము భాగవత ధర్మాన్ని సమ్మిళితం చేస్తూ మన ముందు ఆవిష్కరించినటువంటి గ్రంథం శ్రీ sai సచ్చరిత. అందుకనే మనందరికీ కూడా ఎప్పుడెప్పుడు ఆ గ్రంథాన్ని పారాయణ చేయాలి, లేకపోతే ఆ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను సత్సంగం ద్వారా చెబుతుంటే శ్రవణం చేయాలనేటువంటి ఆసక్తి మనకి ఎప్పుడూ ఉంటుంది. నవవిధ భక్తిలో శ్రవణం ఎంత కీలకమో కీర్తనం కూడా అంతే ముఖ్యమైనటువంటిది. ఎవరైతే భగవన్నామ కీర్తనను చేస్తూ ఉంటారో, భగవంతుణ్ణి కీర్తిస్తూ ఉంటారో వారు ఆనంద సామ్రాజ్యంలో స్థానాన్ని పొందుతారట. రామనామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి ఆనంద సామ్రాజ్యంలో, మంగళ సామ్రాజ్యంలో వారికి స్థానం, నివాసం దొరుకుతుందట. అంత అద్వితీయమైనటువంటిది కీర్తనం. భగవన్నామ సంకీర్తన ఎంత గొప్పదంటే వాయుదేవుడి యొక్క గారాల పట్టి ఆంజనేయ స్వామి శ్రీరాముడి యొక్క నామ సంకీర్తన ఎప్పుడూ చేస్తూ చేస్తూ సాక్షాత్తు శ్రీరాముణ్ణే తన హృదయంలో కొలువు చేసుకున్నాడు. భగవంతుని యొక్క నామ సంకీర్తన భగవంతుని మన హృదయంలో కొలువు చేస్తుంది. అంత గొప్పది భగవద్నామ సంకీర్తన. తులసీదాసు ఒక సందర్భంలో చెప్తారు, రామనామ మహిమను కేవలం రాముడు మాత్రమే చెప్పగలిగేటువంటి సమర్థుడు అని చెప్పి తులసీదాస్ అంటారు. ఎస్, అందుకనే శ్రీ sai సచ్చరితలో శ్రీ సాయిబాబా తన నామం ఎంత గొప్పది, నామం ప్రచండమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది, నామం సకల పాపాలను నిర్మూలిస్తుంది, నామం జీవుణ్ణి సవ్యమైనటువంటి మార్గంలో ప్రవేశపెడుతుంది. ఇంత అద్భుతంగా నామ సంకీర్తన గురించి baba చెప్పడం జరిగింది. రామనామానికి సంబంధించినటువంటి విశిష్టతను ఒకసారి రామకృష్ణ పరమహంస తన శిష్యుడైనటువంటి విజయకృష్ణ గోస్వామికి చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణులు ఇద్దరూ కలిసి అరణ్యాల్లో సంచరిస్తూ పంపా నది ఒడ్డుకు చేరుకుంటారు. అప్పటికే సీత అపహరణ జరిగిపోతుంది. పంపా నది ఒడ్డున ఒక కాకిని లక్ష్మణుడు గమనిస్తాడు.
గమనించి ఆ కాకి ఏం చేస్తుందంటే నది ఒడ్డుకు వస్తుంది నీళ్లు తాగడానికి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. ఇది లక్ష్మణుడికి అర్థం కాదు. రాముణ్ణి అడుగుతాడు, ఆ కాకి ఎంత మూర్ఖమైనటువంటిది, అరే నది ఒడ్డుకు నీళ్లు తాగుదామని వస్తుంది, తాగకుండానే వెనక్కి వెళ్ళిపోతుంది అని అంటే శ్రీరామచంద్రమూర్తి ఆ కాకి గురించి ఎంత గొప్పగా చెప్తారంటే, ఆ కాకి గొప్ప రామభక్తురాలు, ఆ కాకి 24 గంటలు రామజపమే చేస్తుంది. ఆ విధంగా రామజపం చేసి చేసి తన గొంతు ఎండిపోతుంది. సరే గొంతు ఎండిపోతుంది కదా అని చెప్పి నది దగ్గరికి వచ్చి నీళ్లు తాగుదామని ప్రయత్నిస్తే ఆ నీళ్లు తాగేటువంటి సమయంలో, తన ఆ నీళ్లు గుటక వేసేటువంటి సమయంలో రామనామాన్ని మర్చిపోతా అని చెప్పి అక్కడి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. రామనామ స్మరణకు భంగం కలిగించేటువంటి ఆ నీరు కూడా నాకు వద్దు అని చెప్పి కాకి ఆ విధంగా వచ్చి వెళ్తుంది అని చెప్పి శ్రీరామచంద్రమూర్తి చెప్తాడు. అంటే నామాన్నే పంచప్రాణంగా భావించేటువంటి వారికి దాహంతో, ఆహారంతో, లౌకిక వ్యవహారాలతో సంబంధమే ఉండదు. అందుకనే శ్రీ sai సచ్చరితలో చెప్తారు, ఎవరైతే నామస్మరణనే పట్టుకొని ఉంటారో వారి యొక్క ప్రపంచ బంధనాలు, వారి ప్రపంచ బంధనాలు వీడిపోతాయని చెప్తారు. ఎస్, నామం మాత్రం పట్టుకున్నటువంటి వాళ్లకు ప్రపంచ బంధనాలు వీడిపోతాయి, రాగద్వేషాలు తొలగిపోతాయి. శ్యామ అనునిత్యము కూడా సాయిదేవా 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 అనేటువంటి నామాన్ని అనుక్షణం స్మరించేటువంటి వారు. వాడాలో, దీక్షిత్ వాడాలో పడుకుంటే కొన్ని సందర్భాల్లో కపర్దే లాంటి వాళ్ళు, బూటీ లాంటి వాళ్ళు అర్ధరాత్రి లేచి కూర్చొని నిద్రలో కూడా శ్యామ చేస్తున్నటువంటి సాయినామ స్మరణను చూసి ఆశ్చర్యపడిపోయేటువంటి వారు. అంత అద్భుతంగా ఎప్పుడూ నిరతం baba స్మరణ జరిగేటువంటిది. నవవిధ భక్తిలో పాద సేవనం, రాముడి యొక్క పాద తీర్థాన్ని సేవించడం కోసం ఆ రోజు మునులు, యతీశ్వరులు అందరూ కూడా ఆతృతతో ఎదురు చూసేవారట. రాముడు అరణ్యవాసంలో ఎక్కడికి వెళ్ళినా సరే రామపాద తీర్థం కోసం అనేక మంది అర్రులు చాచేటువంటి వారు. రాముడి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూసినటువంటి వాళ్లకు రాముడి పాదాలను వారి యొక్క ఆనంద బాష్పాలతో అభిషేకించేవారు. శుద్ధమైనటువంటి గంగోదకంతో అభిషేకించి వాటిని తీర్థంగా తీసుకునేటువంటి వారు. మనకు సాయితత్వంలో కూడా ఇదే కనిపిస్తుంది. baba యొక్క పాద తీర్థము అనేక మంది రోగాలను నివారించింది.
ఆ రోజు baba పాదాలను ప్రక్షాళన చేసి ద్వారకామాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పాదతీర్థాన్ని సేవించేటువంటి వారు. baba వారి పాదాల గురించి ఒక సందర్భంలో చెప్తారు. ఈ పాదుకలు ముదసలివి, కానీ ఇవి పరమ పవిత్రమైనటువంటివి అని చెప్తారు. ఎందుకు baba పరమ పవిత్రమైనటువంటివి? baba యొక్క పాదాల్లో త్రివేణి సంగమం నివసిస్తుంది. అందుకనే baba పాదాలు పరమ పవిత్రమైనటువంటివి. బాబాను ఆశ్రయించినటువంటి వారు ఎప్పుడూ కూడా వారి పాదతీర్థాన్ని స్వీకరించేటువంటి వారు. తాత్యాసాహెబ్ నూల్కర్ వారు బ్రతికున్నన్ని రోజులు baba పాదపూజ చేసుకునేటువంటి వారు. తనకున్నటువంటి రోగాలకు అది మాత్రమే ఔషధంగా భావించేటువంటి వారు. తనకు వ్యాధి వచ్చి మంచం మీద ఉంటే ప్రతిరోజు కూడా baba యొక్క చరణ తీర్థాన్ని తప్పించుకొని దానినే ఔషధంలాగా స్వీకరించేటువంటి వారు. baba పాదతీర్థం కోసము భక్తులు ఆ రోజు ఎదురు చూసేటువంటి వారు, అది మాదాకా వస్తుందా అని చెప్పి. ఆ విధంగా baba పాదతీర్థానికి ఉన్నటువంటి మహిమ. రామచంద్రమూర్తి యొక్క పాదాలను అభిషేకించి వారి పాదతీర్థం తీసుకున్నటువంటి గుహుడు ధన్యమయ్యాడు. ఆ గుహుడికి ఎంత గొప్ప అదృష్టం దక్కిందంటే రామలక్ష్మణ సీతలను నది దాటించేటువంటి అదృష్టాన్ని గుహుడు పొందాడు. ఈ విధంగా ఆ రోజు రామపాద తీర్థాన్ని స్వీకరించినటువంటి వారు, కలియుగంలో సద్గురు శ్రీ sai పాదతీర్థాన్ని స్వీకరించినటువంటి వారు అదృష్టవంతులు. అర్చనం, ఎవరైతే రామచంద్రమూర్తిని అర్చించేటువంటి వారో వారు అవినాశకరమైనటువంటి ఆనంద స్థితిని పొందేటువంటి వారట. అంత అద్భుతమైనటువంటిది అర్చనం. అర్చనం అంటే కేవలం పత్రం, పుష్పం, చందనం మాత్రమే కాదు. కలియుగంలో సద్గురువుకు అసలైనటువంటి అర్చనం స్వచ్ఛమైనటువంటి మనస్సు, స్వచ్ఛమైనటువంటి బుద్ధి, చెదరనటువంటి చిత్తం, ఇవి మాత్రమే అసలైనటువంటి అర్చనంలో ఉపయోగించేటువంటి వస్తువులు. ఎవరైతే స్వచ్ఛమైనటువంటి మనస్సుతో బాబాను అర్చిస్తారో అటువంటి వారికి గొప్ప అనుభూతి కలుగుతుంది. ఆనంద సామ్రాజ్యాన్ని వాళ్ళు గెలవగలుగుతారు. వందనం, త్రేతాయుగంలో ఎవరైతే రాముడి యొక్క మహిమను తెలుసుకొని మనఃపూర్వకంగా నమస్కారం చేస్తారో వారిని అదృష్టం వరించేటువంటిదట. అటువంటి వారిలో విభీషణుడు ముఖ్యుడు. ఎందుకంటే లంక నుండి రాముడి వద్దకు వచ్చి రాముడికి ఒక్క నమస్కారం చేస్తే తన అన్నతో ఇన్ని రోజులు కలిసి ఉన్నటువంటి పాపమంతా కూడా ప్రక్షాళనమైపోతుందట. ఒక్క నమస్కారం మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తుంది. సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్తాడు, గురువుకు మనఃపూర్వకంగా చేసేటువంటి నమస్కారము సర్వదుఃఖాలను హరింపజేస్తుందని చెప్పి. ఇది సత్యం. ఈరోజు మనందరము కూడా శ్రీ సాయిబాబాను మనఃపూర్వకంగా వందనం చేసి మన కష్టాల గురించి అడిగితే, కష్టాలను బాపమని చెప్పి వినతి చేస్తే ఆయన మనకున్నటువంటి సర్వకష్టాలను కూడా ఆయన తొలగించేస్తున్నాడు. వందనానికి ఉన్నటువంటి మహిమ ఇది, సఖ్యత. ఈరోజు కలియుగంలో మనమందరము కూడా అలవర్చుకున్నటువంటి గొప్ప భక్తి. బాబాతో ఈరోజు మనము ఎంతో సఖ్యతను సాధించగలుగుతున్నాం. ఎందుకంటే శ్రీ సాయిబాబా ఒక పరమాత్మ కాదు, ఒక గురువు కాదు, మనతో కలిసి ఉండేటువంటి ఒక సఖుడు, మనవాడు, మన శ్రేయస్సును కోరుకునేటువంటి వారు అనేటువంటి భావనతోటి ఈరోజు బాబాతో మనము సఖ్యంగా ఉండగలుగుతున్నాం. ఆ రోజు శ్రీరామచంద్రుడితో సఖ్యతగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. అందులో సుగ్రీవుడు, విభీషణుడు, ఆంజనేయుడు వీళ్ళందరిది కూడా అద్భుతమైనటువంటి సఖ్యతతో కూడినటువంటి భక్తి రాముడి పట్ల. కేవలము వీరి భక్తి సఖ్యతకే పరిమితం కాలేదు. రాముడు ఏ లక్ష్యాన్నైతే తన ముందు ఉంచుకున్నాడో, సీతను లంక నుండి తీసుకురావాలనేటువంటి లక్ష్యానికి వీళ్ళందరూ కూడా వారధిగా నిలబడ్డారు. రాముడి పక్కన చివరంత వరకు కూడా వారు నిలబడి లంక సైన్యంతో పోరాడారు. సుగ్రీవుడు రాముడి శరణు వేడిన తర్వాత సుగ్రీవునితో ఇలా అంటారు, మిత్రమా, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ కార్యాలన్నీ నేను నెరవేరుస్తాను, ఇక నువ్వు చింతను వీడు అని చెప్పి చెప్తాడు. అంటే భగవంతునితో సఖ్యతగా ఉంటే భగవంతుడు ఏ విధంగా మన సర్వకార్యాలను ఆయనవిగా భావించి, బాబా అంటాడు కదా, మీ కార్యాలన్నీ కూడా, మీ భారాలన్నీ కూడా నా భుజాలపైన వెయ్యుము, నేను మోసెదను అంటాడు కదా. ఆ విధంగా భగవంతునితో సఖ్యత సాధిస్తే మన కార్యాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తారు. సుగ్రీవునితో స్నేహం మూలంగా కొన్ని సందర్భాల్లో సీతాదేవి తన పక్కన లేదే అనేటువంటి బాధను కూడా శ్రీరామచంద్రమూర్తి మర్చిపోతాడట. అంటే సఖ్యతతో కూడినటువంటి భక్తి భగవంతుణ్ణి మురిపిస్తుంది, భక్తుణ్ణి ఆనంద పారవశ్యంలో తేలియాడిస్తుంది. అంత గొప్పది సఖ్యతతో కూడినటువంటి భక్తి. ఆ రోజు బాబాతో ఉన్నటువంటి భక్తులందరూ కూడా తమ సొంత వ్యవహారాల కంటే కూడా బాబా సఖ్యతే ముఖ్యమనుకున్నారు. కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు బాబాతో సఖ్యతతో కూడినటువంటి అనుబంధాన్ని కొనసాగించాలనుకున్నాడు. దాన్ని దృఢంగా తన హృదయంలో నాటుకున్నాడు. అందుకనే కూతురు వత్సలి చనిపోయినా సరే చలించలేదు. సద్గురువుతో ఉన్నటువంటి సఖ్యతే శాశ్వతం.
వచ్చినటువంటి వారు తిరిగి వెళ్ళక తప్పదు అనేటువంటి దాన్ని బలంగా నమ్మి baba సఖ్యతనే కోరుకున్నాడు. నా కూతుర్నే రక్షించలేడు, నా కూతుర్నే షిరిడీలో చంపేశాడు baba అని చెప్పి షిరిడీ ఖాళీ చేసి ముంబైకి వెళ్ళలేదు కాకాసాహెబ్ దీక్షిత్. అక్కడే నిశ్చయంగా ఉన్నాడు. తను ఏ లక్ష్యంతో అయితే వచ్చాడో, ఏ జన్మరాహిత్యాన్నైతే తను సంపాదించుకోవాలన్నాడు, ఏ పరమార్థాన్నైతే తను పోగు చేసుకోవాలనుకున్నాడు, అది పూర్తిగా పోగు చేసుకునేంత వరకు baba దగ్గరే ఉన్నారు. ఈరోజు మనం కేవలం లౌకిక సంపదలను పోగు చేసుకోవడానికి బాబాతో సఖ్యతను మనం చేస్తున్నాం. కానీ నిజమైనటువంటి సఖ్యత పరమార్థాన్ని ప్రోగు చేసుకోవడానికి అసలైనటువంటి సఖ్యత అవసరం. చివరిది ఆత్మనివేదన. ఆత్మనివేదన నవవిధ భక్తుల్లో చాలా ఉన్నత స్థితికి సంబంధించినటువంటిది. భగవంతుడు ఇచ్చినటువంటి దాంట్లో తృప్తిగా బ్రతకడం అనేటువంటిది అసాధ్యమైనటువంటిది. ఇది చాలా దుర్లభమైనటువంటిది కూడా. ఎందుకంటే మనిషి అనేటువంటి వాడు కోరికలు లేకుండా ఉండలేడు. మనస్సు చంచలమైనటువంటిది, ఎక్కడెక్కడో పరిగెడుతుంది. కానీ ఆత్మనివేదనతోటి ఏమీ కోరనటువంటి స్థితికి వచ్చినటువంటి వారే అసలైనటువంటి సద్భక్తుడు. మనకు baba భక్తుల్లో కొద్దిమంది కనిపిస్తూ ఉంటారు. మహల్సాపతి ఆత్మనివేదనకు పరాకాష్ఠ. sai తప్ప ఇక నాకు ఏది ఈ ప్రపంచంలో పట్టదు అన్నటువంటి కృతనిశ్చయంతో baba వద్ద కూర్చున్నటువంటి వారు, బాబాకు అసలైనటువంటి ఆత్మసమర్పణ చేసినటువంటి వారు శ్రీ భక్త మహల్సాపతి. మనం అంత స్థితికి మనం వెళ్ళలేం. కానీ కొంత మన జీవితాలు ముందుకు వెళ్ళిన తర్వాత, జీవితంలో కొంత మనం సాధించిన తర్వాత ఖచ్చితంగా భగవంతుడిచ్చినటువంటి దాంట్లో తృప్తిగా ఉంటూ ఆత్మ సమర్పణ వైపు, ఆత్మ నివేదన వైపు మనం వెళ్ళగలిగితే మనకు మించినటువంటి అదృష్టవంతులు మరొకరు ఉండరు. ఎవరమైతే అనునిత్యము భగవంతుని స్మరణలో, సద్గురు స్మరణలో ఉంటామో అటువంటి వారి స్థితి ఎలా మారిపోతుందంటే, మన జీవితంలో మంచైనా చెడైనా, దుఃఖమైనా సుఖమైనా అన్నీ భగవతేచ్ఛ ప్రకారమే, సద్గురువు నాకు అనుగ్రహించినటువంటి దాని ప్రకారమే జరుగుతుందనేటువంటి కృతనిశ్చయానికి వస్తాం. ఒక చిన్న కథ చెప్తాను దానికి సంబంధించి. శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణులు ఇద్దరూ అరణ్యంలో తిరుగుతున్నటువంటి సమయంలో ఒక నది వద్ద ఆగుతారు. ఆగి ఆ నదిలో స్నానం చేయడానికి వారి వద్ద ఉన్నటువంటి ధనుర్బాణాలన్నీ కూడా ఒక ఇసుకలో కుచ్చి స్నానానికి వెళ్తారు. స్నానం పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ ధనుర్బాణాలను తీస్తుంటే రాముడి యొక్క బాణానికి కొనకు రక్తపు మరక అంటి ఉంటుంది. ఆ రక్తపు మరకను చూసి లక్ష్మణుతో అంటారు, మన బాణం వల్ల ఏదో జీవికి హాని కలిగింది అని అంటారు. అంటే ఏ జీవి అని చెప్పి లక్ష్మణుడు తీస్తాడు. తీసేసరికి ఒక కప్పకు బాణం గుచ్చుకొని ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి అడుగుతారు, నిన్ను పాము మింగుతుంటేనే బెకబెక బెకబెక అని అరుస్తావు, బాణం తగలగానే అరిస్తే నేను అప్పుడే బాణం తీసేసేవాణ్ణి కదా అనంటే ఆ కప్ప ఎంత అద్భుతమైనటువంటి విషయం చెప్తుందంటే, రామచంద్రమూర్తి నాకు ఆపద కలిగితే రామా రామా అని అరుస్తాను, నీ నామమే స్మరిస్తాను, అప్పుడు నా ఆపద తొలగిపోయేది. ఇప్పుడు నాకు ఆపద తలపెట్టినటువంటి వాడే రాముడైతే నేను ఎవరిని శరణు వేడాలి రామా అని అంటుంది. ఎంత గొప్ప భక్తి చూడండి కప్పది. అంటే ఆ బాణం గుచ్చుకోవడం అనేటువంటిది రాముడి యొక్క ఇచ్ఛ, రాముడి యొక్క ఆజ్ఞ ప్రకారమే నాకు ఆ బాణం గుచ్చుకుంది, నేను ఇంకెవ్వరినీ అడగను, బెకబెకా అని అరవను, ఇది రాముడి యొక్క నిర్ణయం అని చెప్పి కట్టుబడి ఉంది. కానీ కలియుగంలో సద్గురు యొక్క కృప ఎంత గొప్పదంటే, మనం ఎన్ని తప్పటడుగులు వేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా శిక్ష అనేటువంటిదే ఉండదు, శిక్షణ మాత్రమే ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి సద్గురువు యొక్క సహచర్యంలో మనమున్నాం. సద్గురు సహచర్యంలో ఈ నవవిధ భక్తిలో కనీసం ఏదో ఒకటి baba చెప్పినట్టు ఏదో ఒక్కదానిలోనైనా సరే పరిపూర్ణతను మనం సాధిస్తే మన జన్మ ధన్యమవుతుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.